WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
మహాదేవ.
గురుగారు, ప్రతి ఒక్కరికి డబ్బులు ప్రతిసారి అవసరం అవుతూ ఉంటుంది. డబ్బులు అవసరం లేదు అనే పరిస్థితి ఎప్పుడూ ఉంటుంది. ధనానికి లోటు లేకుండా ధనాకర్షణ మంచిగా కలిగి చేస్తున్న ప్రతి పనిలోనూ లాభాలు వచ్చి పుష్కలంగా ప్రతి ఇంట్లో డబ్బులు ఉండాలంటే ఏం చేయమంటారు?
ఇక్కడ చాలా రెమెడీస్ అనేటువంటిది చెప్పడం జరుగుతుంది. నెంబర్ ఆఫ్ ఛానల్స్లో అయినా మన ఛానల్స్లో అయినా మనం చెప్పినటువంటి రెమెడీస్లో చాలా మంది కూడా చేసుకొని ముక్తి పొందినటువంటి వారు ఎంతోమంది ఉన్నారు,
చాలా మంది ఉన్నారు.
సో ఎవరి జాతకరీత్యా అయినా కూడా కుజుడు కొంత ఇబ్బందిగా ఉన్నా, ధనస్థానానికి సంబంధించినటువంటి ఆ యొక్క అధిపతి 12వ భావంలో ఉన్నా, లేదా కొన్ని కొన్ని గ్రహాలతో 6వ భావమో 8వ భావమో కలిసి ఉంటే ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదురవుతాయి. ఏది ఏమైనప్పటికీ కూడా మీరు ఒకటి భగవంతుడు అనేటువంటి వాడు కానీ లేదా యూనివర్స్ అనేటువంటిది కానీ, మనము ఒక వ్యక్తికి ఒక సహాయం చేస్తున్నాం, ఆ వ్యక్తి మనకు కృతజ్ఞతాభావం అనేటువంటిది ఇవ్వాలి. ఇవ్వకుంటే తన జాతకంలో తనకు మైనస్. మనము ఎక్స్పెక్టేషన్ చేయకుండా చేసినా అది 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 మనకు ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది ఉండదు. ఇప్పుడు ఒకరి ద్వారా మనం లబ్ధి పొందాం, తప్పకుండా జస్ట్ ఒక తెలియని విషయము ఒకరి ద్వారా మనము తెలుసుకోగలిగిన జస్ట్ thank you, సంతోషం. అయ్యో ఇప్పుడు నేను నీకు డబ్బులు ఇచ్చిన, మీకు ఈ రీఛార్జ్ చేయండి అని చెప్పిన, రీఛార్జ్ చేయండి అన్న, డబ్బులు ఇచ్చిన రీఛార్జ్ చేయమని ఆయన పని ఏముంది, జస్ట్ thank you.
గ్రాటిట్యూడ్.
ఏమైంది అక్కడ కదా. ఇవాళ రేపు వెనకటి కాలంలో లాగా కార్డు తెచ్చుకొని దాన్ని గీకేసి ఆ నెంబర్లు కొట్టితే యాడ్ అవ్వడము అలాంటిది ఏం లేదు. ఎవరి ఫోన్ నుండి వారే రీఛార్జ్ చేసుకోవచ్చు. కొన్ని కొన్ని సందర్భాలలో నెట్ బ్యాలెన్స్ అయిపోయినా మరొకటి అయిపోయినా ఎవరి నుండో మనం షేర్ చేసుకోవాలి టాటా. కనుక వారికి ఆ 300 రీఛార్జ్ 1000 1500 ఇచ్చి మనం రీఛార్జ్ చేసుకుంటాం. ఈ సందర్భంలో మనం వారికి జస్ట్ thank you, సంతోషము మీరు సహాయం చేసినందుకు. ఇలా నేను చెప్పేటువంటిది. ఉదాహరణకు ఒక టీ తాగుతున్నాం, ఎవరో టీ తెచ్చిచ్చారు హోటల్లో కావచ్చు, thank you. లేదా భోజనం చేస్తున్నాం ఎక్కడైనా, సర్వర్ టిప్ అంటారు కదా, ఆ టిప్పు మీరు ప్రేమగా వారి చేతికి కానీ వారికి కానీ ఇచ్చినట్టయితే జాతకంలో అద్భుతమైనటువంటి రాజయోగాలు ఉంటాయి. గూర్ఖా ఉంటాడు, కాపర్ అంటే గూర్ఖా ఎక్కడి నుంచో నేపాల్ నుంచి ఎక్కడి నుంచో వస్తారు కదా. సో వారితో ప్రేమగా మాట్లాడి వారికి ఏమైనా బట్టలు కొనిచ్చినా, వారికి ఏమైనా భోజనానికి సంబంధించిన సహాయ సహకారాలు చేసినా మన జాతకంలో కుజుడు అద్భుతమైనటువంటి పరిస్థితి ఉంటుంది. సెక్యూరిటీ గార్డు కావచ్చు బయట, అయ్యో ఉదాహరణ చెప్తున్నా. ఇట్లా కృతజ్ఞతా భావంతో ఉండాలి. ఇంట్లో ఉండేటువంటి సీనియర్ సిటిజన్స్ కానీ, గురువులకు కానీ, చదువు చెప్పినటువంటి టీచర్స్ యందు కానీ, అదేవిధంగా తల్లితో కానీ, కొందరు పిల్లలు తల్లితో అసలు గొడవలు వారికి తెలియట్లేదు. ఇక మరీ ముఖ్యంగా సోదరి సోదరీమణులు, వీరితో కూడా ప్రేమగా అన్యోన్యంగా ఉండాలి. భార్యతో ప్రేమగా అన్యోన్యంగా ఉండాలి. ఇట్లా ఉండేటువంటి వారికి ఏ రెమెడీలు అవసరం లేదు అని నా భావన. కానీ జాతకంలో కొన్ని దోషాల రీత్యా కానీ, కొన్ని ఇబ్బందుల రీత్యా కానీ మనీ బ్లాకేజెస్ ఉండేటువంటి వారు ఈ వీడియో చూసిన తర్వాత మీరు రియలైజ్ కండి. తండ్రితో సఖ్యత, తండ్రి పాదాలను కడిగి నెత్తి నీళ్ళు చల్లుకోండి. జాతకంలో మీకు 100% కూడా గవర్నమెంట్ జాబ్ ట్రై చేస్తే ఖచ్చితంగా వస్తుంది. ఇట్లా కొన్ని కొన్ని ఉంటుంది జాతకరీత్యా. మరి ఇక్కడ మనం చెప్పాల్సినటువంటి రెమెడీ ఏమిటి అంటే, ఇక్కడ వీరికి మనీ బ్లాకేజెస్కు గాజు బౌల్ తీసుకొని అందులో ధనియాలు, ధనియాలు అంటే తెలుసు కదా, ధనియాలను వేసి అందులో కొన్ని 5 రూపీస్ కాయిన్స్ తీసుకోవాలి. 5 రూపీస్ కాయిన్స్ తీసుకొని ఒక పక్కన, అంటే 5 రూపీస్ కాయిన్స్లో వన్ సైడ్ వచ్చేసి ఈ సింబల్ వేయండి. ఈ వన్ సైడ్ కూడా ఏమిటి, ఎట్లా ఉండాలి ఈ సింబల్ అంటే, మనకు సుమారుగా కూడా ఈ 1 రూపీ అని రాసి ఉంటుంది కదా, అటు సైడ్ this symbol వేయండి, ఈ సింబల్. సెకండ్ సైడ్ మనకు ఆ యొక్క ఫిగర్ ఉంటుంది కదా, ముద్ర, దీనికి వచ్చేసి ఈ ఎఫ్ సింబల్ వేయండి, ఎఫ్. ఇక్కడేమో ఈ సింబల్ వేయండి. ఓకే, ఇది వేసి గ్రీన్ పెన్తో ఆ కాయిన్స్ మీద ఈ సింబల్ వేసి మీరు ఖచ్చితంగా ఈస్ట్ సౌత్ డైరెక్షన్ మూల, ఆగ్నేయ మూల, ఈ మూలలో దీనిని పెట్టడం వల్ల ధనానికి సంబంధించినటువంటి అభివృద్ధి మీకు వితిన్ 11 డేస్లోనే కనబడుతుంది. బ్లాకేజెస్ కానీ, రావాల్సిన ధనం కానీ, లేదా ఎక్కడి నుండైనా మనకు ఆకస్మిక ధనం కానీ చెప్పలేము. ఎలాంటి అవకాశాలున్నా లైక్ సాలరీ రావడం లేదు అనుకున్నా, 2-3 ఏళ్ళ నెలలు అవుతుంది అనుకున్నా, ఇలా ఇబ్బందికరమైనటువంటి వాటి కోసం ఇది 100కు 100% పనిచేస్తుంది.
ఏ రోజు చేయాలి గురుగారు?
ఏ రోజైనా చేయండి, మీరు కుదిరితే గురువారాలు శుక్రవారాలు చేయండి, ఎక్సలెంట్గా పనిచేస్తుంది. నమ్మకంగా చేయండి, ఎవ్వరికి చెప్పొద్దు. ఇంకొక వీడియోలో కూడా నేను చెప్పాను, ధనాన్ని ఒక ప్లేస్లో పెట్టండి, మీకు డబుల్ త్రిబుల్ అవుతుందని కూడా చెప్పాను. దానికోసం మరొక వీడియో కూడా చేద్దాం నెక్స్ట్ వీడియోలో.
తప్పకుండా
విన్నారా? ఒక ప్లేస్లో రోజు ఒక 1 రూపీ లేదా 11 రూపీస్ లేదా 101 లేదా 1000 రూపీస్ ఇలా మీరు డైలీ ఆ ప్లేస్ను ముట్టుకొని అక్కడ డబ్బులు పెట్టడం వల్ల మీ అకౌంట్లో ఉన్న డబ్బులు డబుల్ త్రిబుల్ అవుతూ ఉంటాయి.
చేద్దాము మరొక వీడియోలో. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఇదైతే, చాలా స్మార్ట్ రెమెడీ గురుగారు, అందరూ ఈజీగా చేసేసుకోవచ్చు.
తప్పకుండా.
నమస్తే.